వెనకాల జైలు ఉన్నాయి ఇక్కడ. ఈ పక్క ఈ పక్క రైట్. బీగాలు తీసుకో తీసుకో, వెనకలే ఉన్నాయి ఇక్కడ.
హాస్టల్ కదా, కాలేజ్ ఇవన్నీ ఎట్లా పెడితే రావు.
ఈడే ఉంది, ఈడే ఉంది, మన ఇద్దరం ఈడే ఉందమ్మా.
ఓకే మేడం, స్క్రాప్ తీసుకొని చేసి ఎక్కడ బయట పడేది కదా. బెంచెస్ వాడట్లేదండి.
అప్పుడు ఇష్యూ అయినది ఇదేనా మేడం? సూపర్ స్పెషాలిటీకి మీకు
ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉంటున్నారు? పైప్ పైప్లో వెళ్ళిపోతాయా?
ఫిఫ్టీన్ డేస్ సార్, ఫిఫ్టీన్ డేస్ fifteen days వరకు ఉంది సార్ కాలేజ్. దాని తర్వాత అన్ని.
ఎక్కడ ఉంటున్నా నువ్వన్నీ పెట్టారు. ఎంత దూరం అంటే ఏంటి దూరం? ఈవినింగ్ రాదు. వాటర్ ఒకటి, రూమ్స్
రూమ్స్ ఇంకా స్ట్రెంత్ ఎక్కువ ఉన్నా రూమ్స్ తక్కువ ఉన్నాయి.
ఎన్ని ఎన్ని రూమ్లు ఉన్నాయి మనకు?
వన్ హండ్రెడ్ ట్వెల్వ్ ఉన్నాయి సార్. అక్కడ ట్వెల్వ్
ఇప్పుడు ఎన్ని రూమ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు?
రూమ్
ఇక్కడ అటాచ్ అయినా బయట ఉంటున్నాయా? Attach Okay, right.
sir. Mess కావాలి సార్ మంచిగా. మెస్లో మంచిగా లేదు, కూర్చునే గలీజ్ అలా వస్తుంది. రూమ్స్ మాకు ఇంకా కావాలి సార్.
ఎన్ని రూమ్లు కావాలి ఇంకా?
మాకు ఈ రూమ్ అలా ఫిల్ చేస్తే కొద్దిగా లేదు సార్.
ఇప్పుడు ఈ ఈ రూమ్లు వాడట్లేదు కదా ఇవి.
ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. అది కూడా ఆ ఫెసిలిటీస్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు పడుకోవడానికి.
ట్వంటీ మెంబర్స్ ఉన్నారమ్మా.
మెస్లో అయితే ఫుడ్ మెనూ చేంజ్ చేస్తామన్నారు కానీ మెనూ చేంజ్ చేయలేదు సార్.
ఫుడ్ బాగుంటుందా మరి?
అసలు బాగుండటం లేదు సార్.
మీరు ఆగండి కొంచెం.
ఫుడ్ బాగుండటం లేదు. వాష్రూమ్స్ కూడా మేమే, అంటే వాష్రూమ్స్ కాదు, రూమ్స్ కూడా మేమే క్లీన్ చేసుకోవాలి.
నాకు కొంచెం అయిపోయింది.
రూమ్స్ మెనూ కూడా చేంజ్ చేయలేదు.
మీరు ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్లారు ఇవన్నీ? ఏమన్నారు మేడం?
చేంజ్ చేస్తాము చేంజ్ చేస్తాము చెప్తానే ఉన్నారు కానీ చేంజ్ చేయలేదు.
ఎన్ని రోజులు అయింది చెప్పబట్టి మీరు? ఎన్ని రోజులు అయింది?
వాయిస్ వస్తుంది, ఉండండి కొంచెంసేపు.
గుడ్లు పురుగులు రావడం వల్ల అప్పటి నుంచి ఫుడ్ విషయం ఇష్యూ జరుగుతూనే ఉంది.
ఓకే అమ్మా.
మెను పేపర్ చేంజ్ కానీ మెను పెట్టలేదు సార్. పేపర్ చేంజ్ మెను పెట్టలేదు.
మెనూ ప్రకారం మీకు ఫుడ్ పెడుతున్నారా లేదా? నిన్న వార్డెను
ప్రిన్సిపల్ మేడం కాడికి తీసుకెళ్ళండి అంటారు సార్, కానీ మేము తీసుకెళ్ళినప్పుడు మేడం గారు రెస్పెక్ట్.
ఓకే, ఫుడ్ ఒకటే సమస్య ఉందా, ఇంకేమైనా ఉన్నాయా? వాటర్ ఫెసిలిటీ లేదు, రూమ్స్ కావాలి.
కావాలి సార్.
ఓకే, రైట్. విద్యాశాఖ మంత్రి ఏమి చిన్న స్టూడెంట్కి ఇబ్బంది పడినా కానీ సార్ ఓటు నిన్న మీ వాళ్ళు ఎవరు ఫుడ్ బాగాలేదని చెప్పేసి ఒక వీడియోలో వీడియో వైరల్ అయింది KSN డిగ్రీ కాలేజ్ నుంచి. దానికోసమని వచ్చాను నేను. అది లోకేష్ సార్ దగ్గరికి వెళ్ళింది, లోకేష్ గారు నన్ను పంపించారు.
హలో,
ప్రిన్సిపల్ రమ్మని.
ఏది అయిపో, టైం పడుతుంది, వస్తా.
ఎంత కలెక్ట్ ఎంత కలెక్ట్ చేస్తున్నారు మేడం? మా వాళ్ళు ఎంతమంది కమిటీ ఎంతమంది చేస్తున్నారు మేడం? రేపు సాయంత్రం కల్లా ఒక ట్యాప్ కనెక్షన్ వస్తుంది మేడం. కొద్దిగా మీరు మున్సిపల్ డీఈని ఫాలోఅప్ చేసుకోండి. రేపు ఈవినింగ్ కల్లా. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో KSN డిగ్రీ కాలేజు, అలాగే K S N hostel, girls hostel visit చేయడం జరిగింది. గత నాలుగు రోజుల కింద ఇక్కడ ఎలుకలు దూరి పది మందిని గాయపరిచారని చెప్పేసి మీడియాలోనూ అలాగే కథనాలు రావడం జరిగింది. అలాగే వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో చికిత్స చేయించడం జరిగింది. దానిగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే four two thousand fourteen nineteen టైంలో ఏవైతే బిల్డింగ్స్ కట్టారో అవే బిల్డింగ్స్లోనే అసంతృప్తిగా ఉన్న బిల్డింగ్స్లోనే ఉంటున్నారు. అలాగే ఇక్కడ గత ఐదేళ్ళలో కానీ ఎక్కడే కానీ ఒక చిన్న ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కానీ అలాగే ఈ ఫెసిలిటీస్ కానీ ఎక్కడే డెవలప్ చేసిన దాఖలాలు లేవు. ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే దాదాపు ఇరవై ఒక్క బిల్డింగ్స్ కాలేజు ఇరవై ఒక్క రూమ్లు కాలేజీకి అవసరం అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఏవైతే అసంతృప్తిగా ఉన్నాయో ఇక్కడ బిల్డింగ్లు, ముఖ్యంగా అమ్మాయిలు దాదాపు ఒక రూమ్లో ఇరవై మంది ఉంటున్నాం మేము, ఇబ్బందిగా ఉంది మాకు. ఈ ఏవైతే అసంతృప్తిగా ఉండే బిల్డింగ్స్ కంప్లీట్ చేయ చేయమని చెప్పేసి కోరడం కోరడం జరిగింది. దానిలో భాగంగానే మా విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవే ఏవైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా విద్యాశాఖ మంత్రులు ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ స్పందించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అనంతపూర్లో ఏదైతే ఈ నాలుగు రోజుల కింద ఇష్యూ జరిగిందో దాని మీద యాక్షన్ కానీ తీసుకుంటాం. విద్యార్థులు ముఖ్యంగా మేము మాకు రూమ్స్ లేవని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో ఏదైతే మనం కన్స్ట్రక్షన్ చేసామో అలాగే అలాగే ఉన్నాయి. గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ చే డెవలప్మెంట్ చేసిన దాఖలాలు లేవు. ఖచ్చితంగా మళ్ళీ మేము మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇవి కానీ కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా హాస్టల్లో వచ్చిన అక్కడక్కడ ఫుడ్ బాగుండట్లేదు, తర్వాత పురుగులు రావడం జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాని కానీ ప్రిన్సిపల్ గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. ఖచ్చితంగా వాళ్ళు కానీ ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ సమస్యలు లేకుండా చేస్తారని చెప్పేసి తెలియజేస్తాం. నేను కానీ సడన్ విజిట్స్ వచ్చే నెలలో కానీ ఇక్కడ సడన్ విజిట్స్ ఖచ్చితంగా not only K S R school, every week ఒక స్కూల్కి విజిట్ చేసి అక్కడ ఏం జరుగుతుందో, అసలు విద్యా వ్యవస్థ ఏంటి, ఎందుకంటే మా లోకేష్ గారు చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అంటే ఫారెన్లో ఉండే విద్యని తీసుకొని డెవలప్ చేయాలని దీంట్లో ఉద్దేశంతో ఉన్నారు. మొన్న మాకు కానీ ఎమ్మెల్యేలు మీటింగ్లో చెప్పడం జరిగింది, రేపొద్దున పిల్ల పేరెంట్స్ వచ్చి మమ్మల్ని ఈ గవర్నమెంట్ కాలేజీల్లో చేర్పించడనే స్టేజ్కి తీసుకొస్తానని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ వైపు మేము వెళ్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.